Hi viewers, welcome back to Veerabhadra Real Estate. మీరు చూస్తున్నారు 400 స్క్వేర్ యార్డ్స్లో West Face Open plot సేల్కి వచ్చిందండి. ఈ ప్లాట్ వచ్చేసి మనకు మేడిపల్లిలోని సాయిప్రియ కాలనీలో ఉంటుంది. మనకు సాయిప్రియ మెయిన్ రోడ్కి ఉంటుంది ఈ ప్లాటు. సెకండ్ బిట్ అండి. రోడ్ నెంబర్ 1కి చాలా దగ్గరలో ఉంటుంది. మంచి డైమెన్షన్, మంచి కాలనీ, అలాగే ప్లాట్ సైజు కూడా చాలా బాగుంటుందండి. సో హౌజెస్ మధ్యలో ఉంటుంది. 52,000 per square yard చెప్తున్నారు. Price Negotiable ఉంటుంది. మనకు 100 స్క్వేర్ యార్డ్స్ అయితే 4 హౌజెస్ కన్స్ట్రక్షన్ చేయొచ్చు. అలాగే మనకు 3 హౌజెస్ అయితే 133 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. డైమెన్షన్స్ కూడా చాలా బాగా వస్తాయి. ఈ పక్కనే కట్టారు 2450 ఆ డైమెన్షన్లో 3 హౌజెస్ కట్టారు, సేల్ అవుట్ అయ్యాయి. పక్కనే 400 స్క్వేర్ యార్డ్స్ ఉన్నాయండి. హౌస్ కూడా చాలా కన్స్ట్రక్షన్ నీట్గా వస్తుంది, డైమెన్షన్స్ బాగున్నాయి కాబట్టి. లేదంటే 200 టైప్లో 2 హౌజెస్ కూడా కన్స్ట్రక్షన్ చేయొచ్చు. ఎందుకంటే 3650 ఉంటున్నది డైమెన్షన్. మనకు 72 రోడ్ ఫేస్ వస్తుంది, 72 ఫీట్స్ రోడ్ ఫేస్ వస్తుంది. అలాగే లోపలికి వచ్చేసి 50 ఫీట్స్ ఉంటుంది. టోటల్గా 400 స్క్వేర్ యార్డ్స్. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ప్రైస్ కూడా నెగోషియబుల్ అవుతుంది. వాళ్ళకు కొద్దిగా అర్జెంట్ సేల్ ఉంది. మార్కెట్ రేట్ ప్రకారంగానే వాళ్ళు అమ్ముతారు. మంచి లొకేషన్, రెడ్ సాయిల్. మనకు పర్మిషన్ కూడా తక్కువే ఉంటుంది. ఇక్కడ పర్ యార్డ్ వచ్చేసి 5300 ఉంటుంది. నారపల్లి రిజిస్ట్రేషన్ ఉంటుంది. అలాగే మనకు డైరెక్ట్ ఓనర్ నుండి సేల్ అవుతుంది. అగ్రిమెంట్ ఏం చేయలేదండి ప్లాటు. ప్రైస్ కూడా తగ్గుతుంది. Thank you for watching Veerabhadra Real Estate. Please do subscribe.